ఉపాధ్యాయుల బదిలీలకు ప్రత్యేక చట్టం. అవును, ఏపీలో ఏకంగా ఉద్యోగులకు ప్రత్యేక చట్టమే రాబోతుంది. రాజకీయ సిఫార్సులు బదిలీలకు పడనున్న అడ్డంకులు. సాధారణ ఉపాధ్యాయులకు న్యాయం జరిగేలా చట్టం. 14 రాష్ట్రాల విధి విధానాలను పరిశీలించిన అధికారులు. రాజకీయ నాయకుల సిఫార్సులు ఉన్నవారికే పైరవీ పదవీలు అంటే బదిలీలు. గత ఎన్నికల ముందు సిఫార్సు బదిలీలతో మాజీ మంత్రి 50 కోట్లు పైగా దండుకున్న వైనం. సాధారణ ఉపాధ్యాయుల పరిస్థితి అగమ్య గోచరం. ఇలాంటి విధానంలో మార్పులు తెచ్చేందుకు ప్రభుత్వం బదిలీల చట్టాన్ని తీసుకురావాలని భావిస్తుంది. సాధారణ ఉపాధ్యాయులకు కూడా న్యాయం జరిగేలా దీన్ని తీసుకురాబోతున్నారు. 2018లో తెదేపా ప్రభుత్వ హయాంలోనే ఈ చట్టం చేసేందుకు చర్యలు తీసుకున్నారు. తర్వాత ప్రభుత్వం మారడంతో మూలకు పడేశారు. ఇప్పుడు లోకేష్ మంత్రిగా ఉన్నారు. ఇప్పుడైనా ఈ చట్టాన్ని అయితే తొందరగా తీసుకురావాలని చూస్తున్నారు. సో ఉపాధ్యాయుల అభిప్రాయంతో బదిలీల చట్టాన్ని రూపొందించేందుకు ఉపాధ్యాయ శాఖ 14 రాష్ట్రాల విధి విధానం అయితే అధ్యయనం చేసింది. కొన్ని రాష్ట్రాల్లో టీచర్ బదిలీలకు ప్రత్యేక చట్టాలు చేయగా మరికొన్ని ప్రత్యేక పాలసీలను అయితే అమలు చేస్తూ ఉన్నాయి. అస్సాం, గుజరాత్, హిమాచల్ ప్రదేశ్, కర్ణాటక చట్టాలను రూపొందించగా బీహార్, కేరళ, మధ్యప్రదేశ్, మణిపూర్, పంజాబ్, ఉత్తరాఖండ్, పుదుచ్చేరి ప్రత్యేక పాలసీలను అనుసరిస్తూ ఉన్నాయి. వీటన్నింటినీ అధ్యయనం చేసి పాఠశాల విద్యాశాఖ ప్రతిపాదన సిద్ధం చేసింది. వీటిపై ఉపాధ్యాయ సంఘాలు, ఉపాధ్యాయుల అభిప్రాయాలను అయితే తీసుకొని ఉందన్నమాట. సో కర్ణాటకలో అందరికీ అన్ని కేటగిరీలకు సంబంధించి కూడా కర్ణాటకలో 3 కేటగిరీల విధానం ఉంది. ఎక్కువ రాష్ట్రాలు ఉపాధ్యాయుల హేతుబద్ధీకరణ చేశాకే బదిలీలు చేపడుతూ ఉన్నాయి. కర్ణాటక విధానం ప్రకారం మొదటిసారి విధుల్లో చేరే ఉపాధ్యాయుడు మొదటిసారి పదోన్నతి పొందిన ఉపాధ్యాయుడు జోన్ సిలో చేరాలి. అక్కడ ఖాళీ లేకపోతే పదోన్నతి లభించే ఉపాధ్యాయులను బదిలీ చేయాలి. అక్కడ వచ్చే ఖాళీని భర్తీ చేస్తారు. సర్వీస్ ఆధారంగా ఒక్కో జోన్ మారుతూ ఉంటూ ఉంటారన్నమాట. జోన్ ఏలో 10 ఏళ్ళకు పైగా పనిచేసిన వారు నెక్స్ట్ జోన్కి అయితే మారుతూ ఉంటారు. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే బదిలీలకు సంబంధించి అయితే కొత్త చట్టం తీసుకురాబోతున్నారు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.